హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీ ముందుకైతే వెంచర్లకి ఉపయోగపడే ఒక పొలం అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. నేషనల్ హైవేని ఆనుకొని ఉంటుంది, NH 30 అండి, నేషనల్ హైవే 30. అండ్ ప్రస్తుతానికైతే మామిడి తోట ఉంది. అండ్ ఇన్వెస్ట్మెంట్కి అయితే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ వెంచర్లు వేసిన హాట్ కేక్ లాగా సేల్ అయ్యే ప్రాపర్టీ అండి ఇదైతే. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి వివరాలు వీడియోలోనే తెలియజేస్తామండి. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ- భద్రాచలం రూట్లో బాడవ టోల్ గేట్కి దగ్గరలో ఉంటుందండి. బాడవ టోల్ గేట్కి అతి దగ్గరలోనే ఉంటుంది, నడిచి వెళ్ళిపోవచ్చు. అండ్ లోపల తోట అయితే చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది పొలం అయితే. అండ్ తార్ రోడ్ని ఆనుకునే ఉంటుంది. 3 ఎకరాలండి మొత్తం. 3 ఎకరాలు కావాలన్నా ఇస్తారు, లేదు ఎకరన్నర కావాలన్నా ఎవరికైనా ఇస్తారండి. బోర్ ఉంది, కరెంట్ కనెక్షన్ కూడా ఉందండి. 2 అంగుళాలు తక్కువ కాకుండా అయితే నీళ్ళు వస్తాయండి బోర్. అండ్ చూస్తున్నారు నేషనల్ హైవే నేను ఏదైతే చెప్పానో ఇదే అండి. అండ్ విజయవాడ నుంచి తిరువూరు వెళ్ళే రూట్ అండ్ భద్రాచలం హైవే అండి ఇది. అండ్ మిస్ చేసుకోకండి. 3 ఎకరాల వ్యవసాయ భూమి. అండ్ చుట్టూతా ఫెన్సింగ్ కూడా ఉందండి, ములతీగ కూడా ఉంది. అండ్ గేట్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేసింది. అండ్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి. అండ్ రేట్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేట్ చేయొచ్చు. తప్పకుండా రేట్ అయితే మాట్లాడొచ్చండి. ఆ 3 ఎకరాల్లో ఎకరన్నర కావాలన్నా సేల్ చేస్తారండి. అండ్ ఎప్పటికైనా మంచి వాల్యూ, మంచి ఎసెట్ లాగా ఉండే ప్రాపర్టీ అండి. అండ్ ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్ ఇది, భద్రాచలం వెళ్ళే రూట్. అండ్ మైలవరం నుంచి కేవలం 12 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. మైలవరం నుంచి కేవలం 12 కిలోమీటర్ల డిస్టెన్స్. విజయవాడ నుంచి ఈ ప్రాపర్టీకి రీచ్ అవ్వాలంటే విజయవాడ వయా మైలవరం అండ్ బాడవ టోల్ గేట్ దగ్గరలో వస్తుందండి. బాడవ టోల్ గేట్కి అతి దగ్గరలో ఉంటుంది, 250-300 మీటర్స్ లోపే ఉంటుంది. అండ్ మైలవరం నియోజకవర్గం కింద వస్తుంది ఈ పొలం అయితే, మైలవరం మండలం అండి. అండ్ పుల్లూరు పంచాయతీ కింద వస్తుంది పొలం అయితే. అండ్ ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా ఎక్కువే ఉంటుందండి. అండ్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, తప్పకుండా మాట్లాడొచ్చు. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much. This is Murali signing.